హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, యాభై ఐదు వేల రూపాయల నుంచి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అది కూడాను కేవలం ఒక పది రూపాయల నుంచి స్టార్ట్ చేయాలండి. కేవలం రోజుకి పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవాలి. అది కూడాను వన్ ఇయర్ పాటు అండి. ఇలా వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, యాభై ఐదు వేల రూపాయల నుంచి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా సేవ్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. money saving ideas తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. స్కీమ్స్ గురించి అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి రిమైనింగ్ వీడియోస్ కూడా చూసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే one year money saving idea అని చెప్పాను కదా. ఇలా ఒక వన్ ఇయర్ పాటు ఇప్పుడు నెక్స్ట్ జనవరి నెల నుంచి బిగిన్ చేసుకోండి. చక్కగా ఈ money saving ఐడియా అనేది మనం చేసే చిన్న చిన్న సేవింగ్సే మనకి అవసరమైనప్పుడు ఉపయోగపడతాయండి. పది రూపాయల నుంచి స్టార్ట్ చేయాలి. నెలకి మనం ఒక మూడు వందల రూపాయల లోపే సేవ్ చేసుకుంటామండి. వన్ ఇయర్కి అయితే మటుకి యాభై ఐదు వేల రూపాయలు సేవ్ చేసుకుంటాము. అది ఎలా అనేది నేను మీకు ఇక్కడ రాసి అయితే చూపిస్తాను. వన్ ఇయర్కి మనకి పన్నెండు నెలలు ఉంటాయి కదండి. పన్నెండు నెలలు కూడాను డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవాలి. పన్నెండు నెలలు కూడాను ఒకే పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. నేను మీకు ఇక్కడ ఒక నెలకి ఎలా సేవ్ చేసుకోవాలో రాసి చూపిస్తాను. ఇలానే ప్రతి నెల కూడాను సేవ్ చేసుకోవాలి. మీరు కూడా ఒక బుక్లో అయితే ఇలా రాసుకొని దీని ప్రకారమే రోజుకి ఇంత ఇంత అమౌంట్ అని చెప్పేసి తీసుకొని ఒక బాక్స్లో వేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. నేను ఇందాక మీకు చెప్పాను కదా, యాభై ఐదు వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి, అది కూడాను పది రూపాయలతోనేనండి. అది కూడాను నెలకి మనము ఒక మూడు వందల రూపాయల లోపే సేవ్ చేసుకుంటాము. చక్కగా ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అంటే మనం తక్కువ తక్కువ అమౌంట్ని కొంచెం ఎక్కువ రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ డబ్బులు అయితే అవుతాయి కదా మనకి. మనము ఈ డబ్బులు అనేటివి అన్నీ కూడాను ఒక బాక్స్లో అయితే వేసేసేసుకొని, లాక్ ఉన్న బాక్స్కి తాళం ఉన్న బాక్స్లో అయితే వేసేసేసుకున్నారనుకోండి, నెల నెల మొత్తం మీద ఒకేసారి తీసుకొని ఆ బాక్స్లో అయినా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే అకౌంట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, బ్యాంక్ అకౌంట్స్, వాళ్ళైతే మటుకి చక్కగా బ్యాంక్స్లో వేసుకోవచ్చు. మంత్లీ మంత్లీ మనము అమౌంట్ కలెక్ట్ చేసుకుంటాం కదా, ఈ అమౌంట్ని బ్యాంకెస్లో వేసుకోవచ్చు. నెలకి ఇంత ఇంత అమౌంట్. అంటే కొంతమందిని ఇంట్లో ఉంటే ఖర్చులకి వాడేస్తూ ఉంటాము, ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకోలేము అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు అయితే చక్కగా బ్యాంకులో అయితే వేసుకోవచ్చు.
మనకి ప్రతి నెల సేవ్ చేసుకుంటాం కాబట్టి ఆ ప్రతి నెల డబ్బులు అనేటివి బ్యాంక్లో వేసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్కి పన్నెండు నెలలకి మనకి ఇలా యాభై ఐదు వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. నెలకైతే మటుకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఇక్కడ చెప్తాను. లేదు మేము అలా బ్యాంక్లో వేసుకోవటం ఇష్టం లేదు, ఇంట్లో దాచుకోవటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు చక్కగా గోల్డ్ స్కీమ్ అయినా కట్టుకోవచ్చు అండి. ఒక నాలుగు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు నెలకి. నేను ఇప్పుడు చెప్పే పద్ధతిలో చక్కగా నాలుగు వేల రూపాయలకి అంటే నాలుగు వేల ఆరు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఈ నాలుగు వేల ఆరు వందల రూపాయలకి మనము ఇంకొంచెం అమౌంట్ అనేది యాడ్ చేసుకొని ఒక ఐదు వేల రూపాయల లాగా స్కీమ్ అయినా కట్టుకోవచ్చు అండి. అలా గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు కదా స్కీమ్ కట్టుకుంటే. అలా స్కీమ్ కట్టుకోవటం ఇష్టం లేదు, మాకు డబ్బులే కావాలి అనుకున్న వాళ్ళైతే మటుకి బ్యాంక్స్లో వేసుకోవచ్చు. ఇంట్లో అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోలేమండి, వేటికో వాటికి ఖర్చులు అనేటివి చేసేస్తూ ఉంటాం కాబట్టి. ఇంక ఇప్పుడు నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. ఇదే పద్ధతిలో మీరు కూడా ఇలా సేవ్ చేసుకోవాలి డబ్బులు అనుకుంటున్న వాళ్ళు ఇదే పద్ధతిలో సేవ్ చేసుకోండి. ఫస్ట్ మనకి నెలకు ముప్పై రోజులు ఉంటాయి కదా, అంటే ఒక్కొక్క నెలలో ముప్పై ఒక్క రోజులు కూడా ఉంటాయి. ఫిబ్రవరి నెలలో ఎలా దాచుకోవాలని కూడా చెప్తాను. ఫిబ్రవరి నెలలో మనకి ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి కదండి. ఆ ఫిబ్రవరి నెలలో ఎలా దాచుకోవాలనేది కూడా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలోనే చెప్తాను. ఇంక ఇప్పుడు ఫస్ట్ తారీఖు మనం పది రూపాయల నుంచి స్టార్ట్ చేయాలి. రెండో తారీఖు ఫస్ట్ రోజు దాచుకున్న పది రూపాయలకి ఇంకొక పది రూపాయలు యాడ్ చేసుకొని ఒక ఇరవై రూపాయలలాగా సేవ్ చేసుకోవాలి. తర్వాత మూడో తారీఖు ముప్పై రూపాయలు, నాలుగో తారీఖు నలభై రూపాయలు, ఐదో తారీఖు యాభై రూపాయలు, ఆరో తారీఖు అరవై రూపాయలు, అలా అంతకు ముందు రోజు దాచుకున్న డబ్బులకి ఒక పది పది రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి. ఇలా మనము ముప్పయో తారీఖు దాకా సేవ్ చేసుకోవాలి. పది పది రోజులుగా ఇలా డివైడ్ చేసుకొని ఇలా రాసి చూపిస్తున్నాను నేను మీకు ఇక్కడ. మీరు కూడా ఇలానే ఒక బుక్లో రాసుకొని ఇప్పుడు ఫస్ట్ తారీఖు పది రూపాయలు, రెండో తారీఖు ఇరవై రూపాయలు, మూడో తారీఖు ముప్పై రూపాయలు, నాలుగో తారీఖు నలభై రూపాయలు, అలా ప్రతిరోజు కూడాను సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉన్నాం అనుకోండి. ఒక వన్ మంత్ చేస్తే ఇంక మనకి అలవాటు అయిపోతూ ఉంటుంది ఈ సేవింగ్స్ చేసుకోవటం అనేది. ఇలా మనము ప్రతిరోజు సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. అది కూడాను తక్కువ తక్కువ అమౌంటే కదండి, పది పది రూపాయలు చొప్పున పెంచుకుంటూ పది రూపాయల నుంచి స్టార్ట్ చేసి మనము మూడు వందల రూపాయల లోపే సేవ్ చేసుకుంటామంటే రోజుకి ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, అలా రెండు వందల పది రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు, అట్లా రోజుకి మనము కొంత కొంత అమౌంట్ పది పది రూపాయలు చొప్పున పెంచుకుంటూ మూడు వందల రూపాయల లోపే సేవ్ చేసుకుంటాం. కాబట్టి మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనకి ఇంట్లోకి హస్బెండ్స్ శాలరీస్ అది తెచ్చిస్తూ ఉంటారు కదండి ఖర్చులకి వాటికి, వాటిలో నుంచి కొంత కొంత అమౌంట్ అనేది రోజుకి ఇంత ఇంత అమౌంట్ చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. లేదు ఇలా రోజు సేవ్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు నెల మొత్తం మీద కలిపి ఈ అమౌంట్ అయినా కానీ సేవ్ చేసుకోవచ్చు. అంటే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళేమో ఇలా రోజుకి ఇంత ఇంత అమౌంట్ చొప్పున సేవ్ చేసుకోవాలి. లేదు మేము నెల మొత్తం మీద ఒకేసారి ఈ అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనుకు అనుకున్న వాళ్ళైతే మటుకి నెల మొత్తం మీద ఒకేసారి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవచ్చు ప్రతి నెల కూడాను.
అలా నెలకు ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు ఇలా రోజుకి ఇంత ఇంత అమౌంట్ చొప్పునైనా సేవ్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఏ రోజు సంపాదన ఆ రోజు వస్తూ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు అయితే మటుకి చక్కగా ఇలా రోజుకి ఇంత ఇంత అమౌంట్ చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. లేదు కొంతమందికి మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు అయితే మటుకి నెల మొత్తం మీద ఒకేసారి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు చొప్పున ప్రతి నెల కూడాను అంటే ఒక వన్ ఇయర్ పాటు తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. అంటే ఇంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బ్యాంక్లో అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వాటికి ఇంకొంచెం అమౌంట్ అనేది యాడ్ చేసుకొని చక్కగా గోల్డ్ స్కీమ్ అయినా కట్టుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ షాప్లో స్కీము వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ కూడా వస్తుంది కదండి, చక్కగా అలా వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ అయినా కట్టుకోవచ్చు. నేను మీకు ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ గురించి. మళ్ళీ నేను ఇంకొకసారి నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ గురించి. అంటే amount accumulated scheme, weight accumulated scheme ఉంటాయి కదండి గోల్డ్ స్కీమ్స్లో, వాటి గురించి ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. మళ్ళీ నెక్స్ట్ కూడాను వీడియో చేస్తాను, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఈ వీడియోలో అయితే ఫస్ట్ పది రోజులు కూడాను మనము ఐదు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. తర్వాత పది రోజులు పదిహేను వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటాము. తర్వాత పది రోజులు రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. మొత్తం కలిపి ముప్పై రోజులకి కలిపి మనము నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలా రోజుకి కొంత కొంత అమౌంట్ చొప్పున సేవ్ చేసుకుంటూ నెల మొత్తానికి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. ఇలా రోజుకి ఇంత ఇంత అమౌంట్ చొప్పున సేవ్ చేసుకోలేము, మా దగ్గర రోజు డబ్బులు ఉండవు అనుకున్న వాళ్ళైతే మటుకి మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు మంత్ స్టార్టింగ్లోనే నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అనేటివి తీసుకొని ఒక పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇంకా అవి ఖర్చులు చేయకూడదు, ఖర్చులు చేయకుండా వాటిని ఒక పక్కన పెట్టేసేసేసుకోవాలి. ఇలా ప్రతి నెల కూడాను salary రాగానే నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు చొప్పున ఓ పక్కన పెట్టేసేసుకోవాలి. అలా మంత్లీ మంత్లీ శాలరీస్ రాని వాళ్ళైతే మటుకి ఇలా ఏ రోజు డబ్బులు ఆ రోజు రోజుకి పది రూపాయలు చొప్పున స్టార్ట్ చేసుకొని నెల మొత్తం మీద మూడు వందల రూపాయల లోపు సేవ్ చేసుకుంటాము. నెల మొత్తానికి కలిపి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. ఇలానే మనం ప్రతి నెల కూడా సేవ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, వన్ ఇయర్కి పన్నెండు నెలలు ఉంటాయి కాబట్టి మనం ఒక నెలకి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, పన్నెండు నెలలకైతే యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఇంకా నేను మీకు ఇందాక ఫిబ్రవరి నెల గురించి చెప్తానని చెప్పాను కదా. ఫిబ్రవరి నెలలో మనకి ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి కదా. ఆ ఇరవై ఎనిమిది రోజులే మనము ఎలా సేవ్ చేసుకోవాలంటే నార్మల్గా అయితే ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వందల ఎనభై రూపాయలు లాగా సేవ్ చేసుకుంటున్నాం కదా. ఆ ఇరవై ఎనిమిదో తారీఖు మనము ఆ రెండు వందల ఎనభై ప్లస్ ఇరవై తొమ్మిదో తారీఖు రోజు రెండు వందల తొంభై రూపాయలు ప్లస్ ముప్పయో తారీఖు రోజు మూడు వందల రూపాయలు మొత్తం కలిపి మనము ఒక ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అనేది ఇరవై ఎనిమిదో తారీఖే సేవ్ చేసుకోవాలి ఫిబ్రవరి నెలలో మటుకి. కదమా నెలలో మటుకి నేను మీకు ఇక్కడ రాసినట్లే సేవ్ చేసుకోండి. ఫిబ్రవరి నెలలో మనకి ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి కాబట్టి చెప్తున్నాను నేను. ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వందల ఎనభై రూపాయలు సేవ్ చేసుకోకుండా ఎనిమిది వందల డెబ్బై రూపాయలు సేవ్ చేసుకోండి. అంటే ఇరవై తొమ్మిది తారీఖు డబ్బులు, ముప్పై తారీఖు డబ్బులు కూడాను ఇరవై ఎనిమిదో తారీఖే సేవ్ చేసుకుంటాం ఫిబ్రవరి నెలలో. ఇంకా కదమా అన్ని నెలల్లో కూడాను ఇలా నేను చెప్పే పద్ధతులు ఇక్కడ రాసి చూపించాను కదా, సేమ్ అలానే సేవ్ చేసుకోండి. ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకునే వాళ్ళు, మంత్లీ మంత్లీ సేవ్ చేసుకునే వాళ్ళు అయితే మటుకి ప్రతి నెల కూడా నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి. ఇంకా వన్ ఇయర్కి మనకి యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా, అదే మనం ఒక టూ ఇయర్స్ పాటు ఇలానే సేవ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, అంటే నెలకి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల చొప్పున రోజుకైతే పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. నెల మొత్తం మీద ఒకేసారి అయితే నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. సంవత్సరం మొత్తం మీద యాభై ఐదు వేల ఎనిమిది వందలు అవుతాయి కదా. ఇలానే ఇంకొక సంవత్సరం కూడా సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే మనం ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష అరవై ఏడు వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే మనం ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే రెండు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇలానే మనం ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అది కూడా మనం కేవలం ఒక రోజుకి పది రూపాయల నుంచి స్టార్ట్ చేసుకుంటూ పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ ఇలా ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. చక్కగా రోజు కొంత కొంత అమౌంట్ చొప్పున తీసుకొని ఓ పక్కన పెట్టుకొని మంత్లీ మంత్లీ అంటే నెల మొత్తానికి కలిపి ఒక అమౌంట్ అవుతుంది కదండి. ఆ అమౌంట్ని మనము బ్యాంక్లో కానీ లేదనుకుంటే ఇంట్లోనే సెక్యూర్గా ఉండే ప్లేస్లు అంటే మనం ఇంకా డబ్బులు తీసి వాడము అనుకున్న ప్లేసెస్లో పెట్టుకొని చక్కగా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. చక్కగా మళ్ళీ ఇట్లానే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు పది పది రోజులాగా డివైడ్ చేసుకొని అయినా సేవ్ చేసుకోవచ్చండి. అంటే కొంతమందికి రోజు డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పది రోజులకి పది రోజులకి ఓ ఫస్ట్ పది రోజులకి నెలలో మనకు ముప్పై రోజులు ఉంటాయి కదండి. ముప్పై రోజుల్లో ఫస్ట్ పది రోజులకి ఐదు వందల రూపాయలు, రెండో పది రోజులకి పదిహేను వందల యాభై రూపాయలు, మూడో పది రోజులకి మూడోసారి పది రోజులకి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అట్లా సేవ్ చేసుకోవచ్చండి. పది పది రోజులకు డివైడ్ చేసుకొని అట్లా అయినా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే రోజుకి పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ అయినా సేవ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల లాగైనా సేవ్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి నెల కూడాను ఇలానే సేవ్ చేసుకుంటూ ఉంటే చక్కగా ఇంత ఇంత అమౌంట్లు అనేది సేవ్ చేసుకోవచ్చండి. డబ్బుని సంపాదించేటప్పుడే సేవింగ్స్ కూడా చేసుకుంటూ ఉండాలండి. మనము చిన్న చిన్న సేవింగ్సే మనకి ఉపయోగపడుతూ ఉంటాయి అవసరానికి. అండ్ మనం ఇంట్లో ఉంటూ ఆడవాళ్ళము చక్కగా ఇలా చిన్న చిన్న సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ నెలకి ఇంత ఇంత అమౌంట్ చొప్పున సేవ్ చేసుకుంటాం కదండి. ఈ అమౌంట్ని మనము ఫిక్స్డ్ డిపాజిట్స్ చేసుకోవచ్చు. అంటే వన్ ఇయర్కి యాభై ఐదు వేలు కదండి, టూ ఇయర్స్కి అయితే లక్ష రూపాయల దాకా అలా సేవ్ చేసుకుంటాం కదా. ఇలా టూ ఇయర్స్కి టూ ఇయర్స్కి సేవ్ చేసుకున్న డబ్బుల్ని మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి వడ్డీ కూడా వస్తుంది చక్కగా.
ప్రతి నెల వచ్చిన వడ్డీతో మనకు కావాల్సిన చిన్న చిన్న అవసరాలు అనేటివి తీర్చుకోవచ్చు. ప్రతిదీ కూడాను హస్బెండ్స్ని ఏం అడగలేం కదండి. ప్రతిసారి అడిగినా కానీ వాళ్ళకు కూడా చిరాగ్గా ఉంటుంది మనకి ఇవ్వాలన్నా కానీ. ఇలా మనకి ఇంట్లోకి వాడమని చెప్పేసి ఇచ్చిన డబ్బుల్లో నుంచే మనం కొంత కొంత అమౌంట్ అనేది సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా మనకు కావాల్సినవి మనం కూడా కొనుక్కోవచ్చు. అండ్ మన హస్బెండ్స్ కూడా కొంచెం సపోర్టివ్గా ఉండొచ్చు. ఫస్ట్ మనం వేస్ట్ ఖర్చులు అనేటివి తగ్గించుకుంటూ ఉన్నామనుకోండి, సేవింగ్స్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.